రామేశ్వరరావు గారు, మీరు చెప్పినట్టు చాలామంది ఇప్పటికీ కూడా మోసపోతూనే ఉన్నారు. అసలు ఒక ప్లాట్ కానీ ఒక స్థలం కానీ కొనే ముందు ఎన్ని ఇయర్స్ బ్యాక్ అనేది వెళ్ళి చెక్ చేసుకోవాలి, లీగల్ ఒపీనియన్ ఏ విధంగా తీసుకోవాలి, ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి ఒక బయ్యర్?
$1 మిలియన్ క్వశ్చన్ అడిగేస్తాను అంతా. జనరల్గా ఏంటంటే 40-50 సంవత్సరాలు లింక్డ్ యాక్చువల్ మొదటి నుండి ఉంటే మంచిది. కానీ ఇప్పుడు కొన్ని అప్పట్లో కంప్యూటర్స్ డిజిటలైజేషన్ లేకుంటే కొన్ని లేవు. అట్లీస్ట్ లాస్ట్ 50 years నేను సజెస్ట్ చేస్తాను. ఆ 50 years link document అర్థం అంటే ఫస్ట్ నువ్వు కొనుక్కున్నావు, నువ్వు ఇంకెవరికి అమ్మావు, వాళ్ళు ఇంకెవరికి అమ్మారు, వాళ్ళు అంటే there is a buyer, చేతులు ఎన్నిసార్లు మారింది, మారినప్పుడు అంత అప్డేషన్ అయిందా? సో 40-50 సంవత్సరాలు మినిమం చూస్తే మంచిది డాక్యుమెంట్స్.
లీగల్ పరంగా ఎటువంటి ఒపీనియన్స్ తీసుకొని ముందుకు వెళ్తే మంచిది?
లీగల్గా నేను రైట్ పర్సన్ కాదు, నాకు తెలిసింది ఏంటంటే దాని ప్రొఫెషనల్ లాయర్స్ ఉన్నారు. ఇంతకుముందు అందరూ ఇప్పుడు ఆర్ఎంపీ అని ఉన్నాడు, అన్నీ చేసేవాడు ఆయన డాక్టర్, రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీస్. తర్వాత ఎంబీబీఎస్ అనేది పెద్ద చదువు. ఇప్పుడు ఎండి కార్డియాలజీ చేసినా డిమాండ్ లేదు, అంటే డిమాండ్ ఉంది కానీ కొంతమంది బాగా సక్సెస్ అవుతున్నారు, కొంతమంది సక్సెస్ అవ్వట్లేదు. ఇక్కడ కూడా లాయర్స్లో ఇప్పుడు real estate కోసం కొంతమంది సపరేట్ దుకాణాలు పెట్టారు. వాళ్ళ దగ్గరికి వెళ్తే ఒక 5,000 10,000 ఎంత తీసుకొని రిపోర్ట్ ఇస్తారు. రిపోర్ట్లు ఏమి ఇస్తారంటే లీగల్ ఒపీనియన్ అంటే ఏంటంటే మీ ప్రాపర్టీ ఏ సర్వే నెంబర్లో ఉంది, ఏ జోన్లో ఉంది, లింక్ డాక్యుమెంట్స్ కరెక్ట్ ఉన్నా లేదో చూసి, మనది ఏ సర్వే ఇప్పుడు బఫర్ జోను, FTL ఇవన్నీ చూసి 3 ఆన్సర్లు ఇస్తారు. ఒకటి, డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, ప్రాపర్టీ కొనుక్కోవచ్చు 100%, ఆప్షన్ 1. ఆప్షన్ 2, కొన్ని డాక్యుమెంట్ మిస్ అవుతున్నాయి, ఈ డాక్యుమెంట్ ఉంటే కొనుక్కోవచ్చు, సెక్షన్ థర్డ్ అసలు కొనుక్కోవద్దు. దీన్ని బట్టి మనం డెసిషన్ తీసుకుంటాం. ఎందుకంటే హండ్రెడ్స్ ఆఫ్ ప్రాపర్టీస్ ఉన్నాయి, ఏదో టైటిల్ క్లియర్ లేని ఎందుకు కొనుక్కోవాలి మనం? Hyderabad is known for litigation properties, అది క్లియర్గా మైండ్లో పెట్టుకో. ఎక్కువ ప్రాపర్టీస్ లిటిగేటెడ్ ఉంటాయి.